పీజీఆర్ఎస్లోనే టాప్లో టాప్లో సెవెంత్ పొజిషన్లో ఆంధ్రప్రదేశ్లో యలమంచిలి నియోజకవర్గం ఉంది. అనకాపల్లి జిల్లాలో టాప్ నియోజకవర్గం ఫస్ట్ ప్లేస్లో పీజీఆర్ఎస్లో రన్ చేస్తుంది యలమంచిలి నియోజకవర్గం ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా తీసుకుంటాం, అప్లోడ్ చేస్తాం, అధికారులు రిజాల్వ్ చేశారా లేదా అనేది మళ్ళా మేము చెక్ చేసుకుంటాం, రివ్యూ చేసుకుంటాం అధికారులతో. రివ్యూ చేసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ అయితే ఓకే. ఒకవేళ ఆ పర్సన్ ఎవరైనా సాటిస్ఫై అవ్వలేదు, క్లోజ్ అవ్వలేదు అనుకున్నప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తాం. రీఓపెన్కి ఇంకా సీరియస్గా వస్తుంది. సీఎం గారు కూడా రీఓపెన్వి చాలా మా క్లియర్గా మానిటర్ చేస్తారు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎందుకు రీఓపెన్ అయిందని. అలా చూస్తే నాకు టోటల్గా పదమూడు వందల యాభై ఆరు మరి నాకు కంప్లైంట్లు వచ్చినాయి. అందులో మరి నూట యాభై ఐదు ఆఫీసర్స్కి నేను నేను అడ్రస్ చేశాను. ఈ పదమూడు వందల యాభై ఆరు అప్లికేషన్స్ నాకు కంప్లైంట్స్ వస్తే నూట యాభై ఐదు అధికారులకి నేను అడ్రస్ చేశాను. అది కలెక్టర్ గారు అయి ఉండొచ్చు, జాయింట్ కలెక్టర్ గారు అయి ఉండొచ్చు, ఎస్పీ గారు అయి ఉండొచ్చు, డిఎస్పీ గారు అయి ఉండొచ్చు, పోలీసులు అయి ఉండొచ్చు, ఎంఆర్ఓలు అయి అయి ఉండొచ్చు, ఆఖరికి విలేజ్ సెక్రటరీ అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా మేము అప్లోడ్ చేసాం. ఇందులో నాలుగు వందల ఎనభై ఆరు అప్లికేషన్స్ కేవలం రెవెన్యూ డిపార్ట్మెంట్వే వచ్చినాయి. మీకు తెలిసే ఉంటుంది, state average sixty percent revenue department వస్తున్నాయి. ఎందుకంటే ఈ సర్వే సర్వేలు మీ అందరికీ తెలుసు, సర్వేలు తప్పులు తడకలుగా ఉంటే అవి ఎన్నో కంప్లైంట్లు వచ్చాయి. అవి ఎంఆర్ఓల దగ్గరికి వాళ్ళ దగ్గరికి తిరిగినప్పుడు అక్కడ అన్యాయంగా జరిగినా అవి మళ్ళీ మా దగ్గరికి వచ్చినప్పుడు మేము క్లోజ్గా మానిటర్ చేస్తాం. బాబు అదేదో వాళ్ళు తప్పు ఉన్నప్పుడు మీరు చెయ్యండి అని చేసి ఆ పీజీఆర్ఎస్లో పెట్టిన తర్వాత ఇంకా అది ఓపెన్ పబ్లిక్. అది పీజీఆర్ఎస్లో పెట్టామంటే ఎవరైనా చూడొచ్చు, దాన్ని మానిటర్ మానిటర్ చేయొచ్చు, దాన్ని ట్యాప్ చేసి దాన్ని దాన్ని ట్యాంపర్ చేయడానికి ఎక్కడ ఉండదు. Thirty five point eight four percent నాకు వచ్చిన అప్లికేషన్లో thirty five point eight four percent రెవెన్యూవే. అలాగే త్రీ ఫిఫ్టీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్వి, ఇది twenty five point eight one percent Panchayati Raj applications నా మీద నా దగ్గరకు రావటం జరిగింది. అంటే రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, బిల్డింగ్స్ కానీ ఇవన్నీ మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ ఈ రెండు డిపార్ట్మెంట్ల నుంచే, పంచాయతీరాజ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాయి. ఇవి ల్యాండ్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. ఆ ల్యాండ్ ఇష్యూస్ కూడా నా దగ్గరకు వస్తాయి. ఎందుకన్నానంటే ఏదైనా నేను వద్దని అనకూడదు, వద్దని అనకూడదు. ప్రజల సమస్యలు, నేను ప్రజాప్రతినిధిని, ప్రజల సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నాకు తీసుకొచ్చినప్పుడు యాజ్ పర్ రూల్ ప్రకారంగా వెళ్ళాలి. ఆల్మోస్ట్ నూట రెండు అప్లికేషన్స్, నూట యాభై applications house site distribution assignment వాటి కోసం హౌస్ సైట్ హౌస్ సైట్స్ కోసం నూట యాభై అప్లికేషన్స్ వచ్చాయి. అందులో నూట రెండు క్లియర్ చేసాం. క్లియర్ అంటే వాళ్ళు సాటిస్ఫైడ్ వాళ్ళు. అలాగే ల్యాండ్ గ్రాబింగ్లు, ఈ ల్యాండ్ ఇష్యూస్ ఇలాంటివి అరవై తొమ్మిది ఏమన్నా వస్తే అందులో యాభై రెండు మంది ప్రాపర్గా వాళ్ళు సాటిస్ఫై అయ్యారు. అందులో మూడు అప్లికేషన్స్ ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. అంటే కోర్టులో ఉంటే మనం ఏం చేయలేం. జస్ట్ అన్యాయం కాకుండా మీరు ఆగండి, కొట్టుకోకండి అన్నట్టు చెప్పగలుగుతామే కానీ దాన్ని రిజల్వ్ చేయడానికి మేమేం చేయలేము. ఏదన్నా రెవెన్యూ ఎలాగుంటుందంటే అన్న తమ్ముడు ఉంటాడు. అన్న ఏం చేస్తాడు, తమ్ముడిది ల్యాండ్ ఎక్కువ రాసేసుకొని రెవెన్యూ రికార్డులు ఎక్కువ పెట్టేసుకుంటాడు. నాకు అన్యాయం జరిగింది అంటాడు. యాజ్ పర్ రూల్ ప్రకారంగా వాళ్ళకి వచ్చిందా ఏంటి, లా ప్రకారం ఏంటి అని దాని మీద బాబు అది కరెక్ట్ ఏదైతే అది చేయండి అని చెప్తాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ పంపిస్తాం, అక్కడ అవ్వకపోతే ఆర్డీఓ గారికి పంపిస్తాం. ఇది ప్రొసీజరు, ఇది రెవెన్యూ ప్రొసీజరు. ఆర్డీఓ కోర్టు ఉంటుంది, ఎంఆర్ఓ ఉంటారు, అలాగే కలెక్టర్స్ కోర్టు, జేసీ కోర్టు ఉంటుంది. ఇవన్నీ యాజ్ పర్ ప్రొసీజర్. ఇవి మనం ఏమి ఇన్వాల్వ్ అవ్వము ఇందులో. ఇవి మా దగ్గర ఇంకా నేను చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎన్ని అప్లికేషన్స్ ఎంత ఉన్నాయి, నేను ఒక్కటే కాదు, ఇవి ప్రతిదీ కూడా పీజీఆర్ఎస్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్ మానిటర్ చేస్తుంది. ఆ డిపార్ట్మెంట్ సీఎం గారు కూడా డాష్ బోర్డు మీద ఉంటుంది, సీఎం గారు కూడా మానిటర్ చేస్తారు, అంతా ఉంటాయి. అయితే ఈ మధ్యకాలంలో ఒక ఇష్యూ వచ్చింది. భోగాపురం విలేజ్, దుప్తూరు విలేజ్ లిమిట్స్లో భోగాపురం కూడా విలేజ్ ల్యాండ్ వచ్చి దుప్తూరు విలేజ్ ల్యాండ్ రెవెన్యూలో ఒక ఇష్యూ వచ్చింది. ఆ ఇష్యూలో ఎవరికి పడితే ఏది పడితే అది మాట్లాడి ఏది పడితే అది రాస్తున్నారు. నేను ఈరోజు ఇక్కడికి రావడానికి కూడా కారణం ఏంటంటే, నాకు సంబంధం ఏంటి, మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు? నా నాకు నేను నార్మల్గా అయితే సరే ఏదో ఒకటి మాట్లాడుకుంటారు, మాట్లాడుకొని నేను వదిలేస్తాను. డిప్యూటీ సీఎం గారు వాళ్ళ గురించి కూడా మాట్లాడితే నా మరి నా నా మా డిప్యూటీ సీఎం గారి గురించి మా పేషీల గురించి మాట్లాడితే నేను క్లారిటీ ఇవ్వాలని చెప్పి మీ ముందుకు వచ్చా. ఈ ఇష్యూ నైన్టీన్ సెవెంటీ ఇష్యూ, అప్పుడు నేను పుట్టలేదు.
నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఫస్ట్ కొనుక్కున్నది, nineteen seventy nineteen seventy issue. అప్పుడు నేను పుట్టలేదు. రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలు వితౌట్ ఎమ్మెల్యేగా నేను పనిచేశాను. అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా రోజు కష్టపడతా ఉంటే ఎక్కడో ఒక దగ్గర తీసుకొచ్చి మాట్లాడారు. అలాగంటే ఎలా అండి ఇది? నాకు అర్థం కావట్లే. ఇద్దరి మధ్యన గొడవ, మూడో వాడు వచ్చాడు, మూడో వాడు వచ్చి మాట్లాడుతున్నాడు. అందులో ఉన్నాయి క్లియర్గా అన్నీని, ఒకటి కాదు ట్రాన్సాక్షన్ ఇందులో జరిగినాయి. నాకు మా పరిధి ఎంతవరకు అంటే ఏదన్నా అప్లికేషన్ ఇస్తే అది మేము పంపించడం వరకే మా పరిధి. దాని మీద ఎలా ఉండాలి, ఏం చేయాలనే దాని మీద వాళ్ళు చర్య తీసుకుంటారు కన్సర్న్ అధికారులు. సుప్రీంకోర్టులో కోర్టులో ఇష్యూస్ ఉన్నప్పుడు, అది కూడా అత్యున్నతమైన కోర్టులోని ఇష్యూ ఉన్నప్పుడు అధికారులు కూడా హోల్డ్ పెడతారు తప్పితే అధికారులు కూడా ముందుకెళ్ళరు. ఈ విషయంలో అదే జరిగింది. కోర్టు నుంచి ఆర్డర్ వస్తే ముందుకు కదులుతుంది, కానీ మాకు డబ్బులు ఇచ్చేస్తే మేము కోర్టుకు ఆపోజిట్గా ఎలా చేసేస్తామండి? సింపుల్ లాజిక్ అండి, బుర్ర ఉండాలి కదా. సింపుల్ లాజిక్ రాసినోడికన్నా అర్థం అవ్వాలి కదా. ఈ విషయం కొన్ని పేపర్లకి ఇదే జిల్లాలో పెరిగిన వాళ్ళు, ఇదే జిల్లాలో ఇది చేసిన వాళ్ళు కూడా రాస్తే ఎలా? కోర్టులో కేసు ఉంటే విజయ్ కుమార్ ఎలా చేసేస్తాడు? ఎవరో లేని ఒక సురేష్ని క్రియేట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి అంటించేసి ఎలా చేసేస్తారు? ఏదైనా కోర్టులో ఉన్నది కోర్టు ఆర్డర్ ప్రకారంగానే చేయాలి. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఏది పడితే అది విజయ్ కుమార్ విజయ్ కుమార్ డెఫినెట్గా ఎట్టి పరిస్థితుల్లో మాకు అభిమానులు ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో మాకు ఓట్లేసి మమ్మల్ని మంచి వ్యక్తులు అని చెప్పి మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసమైనా సరే మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వ.